ఏఐసిసి కార్యదర్శి పనిచేస్తున్నటువంటి మల్లికార్జున్ ఖర్గే గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన కరీంనగర్ సిటీ కాంగ్రెస్ కమిటీ సూడా చైర్మన్ కొమ్మటిరెడ్డి వెంకట్రెడ్డి అధ్యక్షుడిగా అదేవిధంగా తొమ్మిది సార్లు రెండు సార్లు ఎంపీగా కేంద్ర మంత్రిగా అదేవిధంగా కర్ణాటక రాష్ట్ర హోంమంత్రిగా పలు శాఖలు నిర్వహించి బీసీసీ అధ్యక్షులుగా కర్ణాటక సంబంధించి అంచెలంచెలుగా ఈ జాతీయ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షులుగా ఎదిగి ఈరోజు ఏఐసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే గారి జన్మదిన వేడుకలు నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇందిరా చౌక్ అంతా కరీంనగర్లో పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతూ ఉంది మరి వారు ఈ జాతీయ భారత్ కాంగ్రెస్ పార్టీకి మరి ఎన్నికై ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని మరి అధికార దిశగా మరొకసారి తీసుకెళ్లడానికి రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని ఈ దేశ ప్రధాని చేయడానికి అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ బీజేపీ అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు వెళ్ళగడుతూ ఈ దేశంకి మరొకసారి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అవసరం కాంగ్రెస్ ప్రభుత్వం అవసరం అని చెప్పి మరి ముందుకు తీసుకెళ్తున్నటువంటి గారి జన్మదిన సందర్భంగా కాంగ్రెస్ రైతులమంతా కూడా మరి వారి వెంట ఉంటు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ అదేవిధంగా మరి ఒక బలమైన నాయకులు ఈ దేశాన్ని చట్టసభల్లో మరి ఏ విధంగా ఉండాలి అన్నటువంటి ఒక దిక్సూచిగా ఉన్నటువంటి అరిగే గారి నాయకత్వంలో తప్పకుండా మేమంతా కూడా పనిచేస్తూ రాబోయే రోజుల్లో వారికి సంబంధ ఇచ్చినటువంటి మార్గదర్శాలను ముందుకు తీసుకెళ్తూ తప్పకుండా వారికి బలంగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకోవడానికి భావంతు కృషి చేస్తామని చెప్తూ ఊరేళ్ళు ఆయుర్ జీవించాలని వారి ఆధ్వర్యంలో తప్పకుండా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని వారి యొక్క ఆశ ఏదైతే కృషి చేస్తున్నారో దానికి మేమంతా కూడా బలంగా ఉండి కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో కూడా పార్లమెంటు సభ్యులను గెలిపించడానికి మా వంతు కృషి చేస్తామని మరొకసారి తెలియజేస్తూ మల్లికార్జున్ ఖర్గే గారికి నగర కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా కరీంనగర్లో ఉన్నటువంటి వివిధ సెల్స్ విభాగాలకు సంబంధించి పాల్గొంటున్నటువంటి అందరికీ కూడా అంతా కూడా వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం